హాయ్, నమస్తే. నా పేరు Vishnukumar. Welcome to Telugu journalist channel. నేను సీనియర్ journalist ని. ఇవాళ నుంచి ఒక దేశ ప్రజలకు ఒక శుభవార్త అనేది ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది. జిఎస్టీ భారీగా తగ్గింపు వచ్చింది. అలాగే ట్యాక్స్ లిమిట్ కూడా 12 లక్షలకి ఈ రోజు నుంచి అది కూడా అమల్లోకి అనేది వచ్చింది. దేశవ్యాప్తంగా జిఎస్టీ ఉత్సవ్ ప్రారంభం అవుతున్నట్లుగా ప్రధాని నరేంద్ర మోడీ నిన్న సాయంత్రం 5 గంటలకి ఒక ప్రకటన అనేది ఇచ్చారు. జాతిని ఉద్దేశించి ప్రసంగం అయితే చేశారు. నవరాత్రుల తొలి రోజున నేటి నుంచి కొత్త రేట్లు అనేవి అమల్లోకి వచ్చాయి. భారీగా తగ్గనున్నటువంటి నిత్యావసరాలు కానీ ఇతర వస్తువుల ధరలు కానీ తగ్గుతాయి. దీన్ని ప్రజల కోసం పొదుపు పండుగగా ప్రధాని అభివర్ణించారు. దీని అమల్లోకి రానున్న 5%, 8% రెండు స్లాబులు, కొత్త జిఎస్టీ విధానం. ఓన్లీ 2 స్లాబ్స్ ఉంటాయి. ఇదివరకు 4, 5 కూడా ఉండేవి. అలాగే ఇప్పుడు 5 అండ్ 18 మాత్రమే, 2 పర్సెంటేజ్లు మాత్రమే స్లాబ్లు మాత్రమే అమల్లోకి ఉంటాయి. దీనివల్ల పేదలు, మధ్యతరగతి వర్గాలకు రెట్టింపు ప్రయోజనం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్న ప్రసంగంలో అయితే తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం నాడు నవరాత్రి వేడుకలకు ముందు రోజు దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. సవరించిన వస్తువులు సేవల పన్ను, వస్తు సేవల పన్ను జిఎస్టీ రేట్లు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తాయన్నారు. జిఎస్టీ రేటు తగ్గింపుతో పాటు 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపులతో ప్రభుత్వం ఒక సంవత్సరంలో ప్రజలకు 2.5 లక్షల కోట్లకు పైగా ఆదా చేయడానికి వీలు కల్పించిందన్నారు. నవరాత్రికి ముందు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు మోడీ. నేటి నుంచి తగ్గింపు సందర్భంగా జిఎస్టీ ఆదా ఉత్సవాలు జరుపుకుందామని చెప్పేసి వ్యాఖ్యానించారు. అన్ని వర్గాల వారికి జిఎస్టీ తగ్గింపుతో భారీ ప్రయోజనం ఉంటుందని చెప్పేసి ఇవాళ నుంచి జిఎస్టీ ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే డబుల్ బోనంజా ఇస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక నవరాత్రి మొదటి రోజున నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ సంస్కరణలు సూర్యోదయంతో మీకు అమల్లోకి వస్తాయని చెప్పేసి నిన్న అన్నారు. తర్వాత ఈ బడ్జెట్ ఉత్సవం మన దేశంలోని ప్రతి ఒక్కరికి మధ్యతరగతి ప్రజలు, యువత, రైతులు, మహిళలు, దుకాణదారులు, వ్యాపారులు, వ్యవస్థాపకులు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ పండుగ సీజన్లో అందరి ముఖాలు తీపిగా ఉంటాయి అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే చెప్పారు. మొత్తానికైతే జిఎస్టీ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ రోజు నుంచి వ్యాపారాలు అయితే బాగా పుంజుకునే అవకాశాలు అవుతున్నాయి. 5%, 18% రెండే ఉండటం వల్ల, రెండు ఇదే ఉండటం వల్ల. ఇక ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించి మోడీ నిన్న సాయంత్రము 5 గంటలకి ప్రసంగం అనగానే మిత్రోం అని చెప్పేసి సోషల్ మీడియాలో ఇది వచ్చేస్తుంది, కామెంట్లు వచ్చేస్తాయి. ఇంకా ఎందుకంటే ఆ రోజు నోట్ల రద్దప్పుడు అట్లానే చేశారు కదా, అందుకని అప్పటి నుంచి ఏం బాంబు వేస్తారో అని చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు అయితే చేశారు. కానీ నేనైతే ఊహించా జిఎస్టీ వాళ్ళ నుంచి అమల్లోకి వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను అనుకున్నా. కానీ H1B visa సంబంధించి కానీ ఇంకా మిగతా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల మీద భారత్ ప్రభావం దాని మీద కూడా చెప్తారేమో అని అనుకున్నా, కానీ చెప్పలేదు. 2016లో మనకి కరెన్సీ నోట్ల రద్దు ప్రకటించడానికి, తర్వాత 2019లో భారతదేశ యాంటీ శాటిలైట్ మిసైల్ను విజయవంతంగా ప్రకటించారు. ఇలా 2020లో కోవిడ్ మహమ్మారి సమయంలో లాక్డౌన్ కోసమని లాక్డౌన్ పెడుతున్నట్టుగా చెప్పారు, హైలైట్ అయింది. ఇక 2021లో గురునానక్ జయంతి సందర్భంగా వివాదాస్పద వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకున్నట్లుగా ఆయన ప్రకటన చేశారు. ఇట్లా వివిధ సందర్భాల్లో ప్రధాని మోడీ దేశాన్ని ఉద్దేశించి ప్రసంగం అయితే చేశారు. ఇక స్థానిక పోరుకు స్ట్రాటజీ, లోకల్ ఎలక్షన్స్ సానుకూల వాతావరణంలోనే జరపాలని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రయత్నం అయితే చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ సర్కార్ సిద్ధమవుతుంది. అక్టోబర్ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు చేస్తుంది. నిజానికి హైకోర్టు ఈ నెలాఖరులోపే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. అయితే బీసీ రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలకు వెళ్లాలని అందుకోసం ఉండేటువంటి చర్యలకు కూడా సిద్ధమవుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్లపై ఇప్పటిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్కు జారీ చేసి గవర్నర్కు పంపింది. గవర్నర్ రాష్ట్రపతికి పంపారు. ఆ ఆర్డినెన్స్ ఇంతవరకు కూడా ఆమోదం అనేది తెలపలేదు. మరోవైపు అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ తీర్మానాన్ని కూడా ఆమోదం అయితే ఆమోదించలేదు. హైకోర్టు ఇచ్చినటువంటి గడువు గడిచిపోతుంది. హైకోర్టు ఇచ్చిన గడువు పూర్తి కావడంతో ఎన్నికల నిర్వహణకు మరో 2 నెలలు టైం కావాలని చెప్పేసి హైకోర్టుని ప్రభుత్వం కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి అని చెప్పి ఒక ఐటమ్ని అయితే ఇచ్చారు. అక్టోబర్లో అంటే కొంచెం ప్రశాంతంగా కొంచెం అప్పటికేమన్నా ఇదవుతాయని చెప్పేసి ఇంకొక నెల కలిసి వస్తుందని చెప్పి చూస్తున్నారు. గవర్నమెంట్ అయితే చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక చంద్రబాబు స్ట్రాటజీ మార్చారా అని చెప్పి prajaprashnaలో ఫస్ట్ పేజీలో మరో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మరో వార్తను కవర్ చేశారు. శాసనమండలి సభ్యుల విషయంలో టీడీపీ ఇక ఎక్కువ కాలం వెయిట్ చేసే అవకాశం కనిపించట్లేదు. 2024లో జరిగినటువంటి ఎన్నికల కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 మందికి పైగానే వైసీపీ ఎమ్మెల్సీలు పార్టీకి రాజీనామా చేశారు. అయితే శాసనమండలి చైర్మన్ వారి రాజీనామాలను ఇంకా ఆమోదించలేదు. దీంతో శాసనమండలిలో కూటమి కంటే వైసీపీ బలం ఎక్కువగా ఉండటంతో వాయిస్ రైజ్ చేస్తుంది, శాసనమండలిని స్తంభింపజేస్తుంది. శాసనసభకు గైరాజరవుతున్న వైసీపీ ఎమ్మెల్యేలు శాసన మండలి విషయానికి వచ్చేసరికి ప్రభుత్వాన్ని ఇరకాటం పెడుతున్నారు. అందుకే రాజీనామాలు ఆమోదం పొందితే తిరిగి ఎన్నికయ్యేది కూటమి పార్టీలకు చెందిన వారే కాబట్టి రాజీనామాలు ఆమోదించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. 15 నెలలైనా, దాదాపు 15 నెలలైనా శాసనమండలి చైర్మన్ ఎమ్మెల్సీలు రాజీనామాలు ఆమోదిస్తారని కూటమి వర్గాలు భావించాయి. కానీ చైర్మన్ నిర్ణయం తీసుకోకపోవడంతో రాజీనామాలపై ఏం చేయలేని పరిస్థితి ఏర్పడింది. చైర్మన్ కూడా వాళ్ళ వాళ్ళే కాబట్టి చేయట్లేదు. ఇప్పుడు మండలిలో వైసీపీకి బలం ఎక్కువగా ఉంది. బిల్లుల విషయంలో ఇప్పటివరకు ఇబ్బందులు కలగకపోయినా వాదనలు విమర్శల విషయంలో మాత్రం పైచే వాళ్ళదే అవుతుంది కాబట్టి మండలి సమావేశాలు తరచుగా వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే అందుకే పార్టీ మారిన ఎమ్మెల్సీలను అధికారికంగా తమ పార్టీలో చేర్చుకొని మండలిలో కొంత బలం పెంచుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కండువాలు కప్పాలి, మామూలుగా అయితే మీరు మా పార్టీ మీద గెలిస్తేనే మేము వాళ్ళని చేర్చుకునే పర్లేదు వైసీపీ వాళ్ళని అని చెప్పేసి అన్నారు. కానీ మండలికి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి వాళ్ళకి కండువాలు కప్పాలని చెప్పేసి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఇంకొక సంచలనమైన విషయం ఏంటంటే, నా మరణ వాంగ్మూలం ఇది ఇక సెలవు అని చెప్పేసి మాజీ DSP నళిని సంచలన లేఖ అనేది రాశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రత్యేక రాష్ట్రం కోసం తన DSP ఉద్యోగాన్ని త్యాగం చేసినటువంటి సంచలనం సృష్టించినటువంటి అధికారిని నళిని దశాబ్ద కాలం తర్వాత ఇటీవల మరోసారి తెరపైకి వచ్చారు. ఆమె ఏమంటారంటే ఆమె తెరపైకి వచ్చారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయంగా అదృశ్యమైన ఆమె కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి వెలుగులోకి వచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమె సేవలను గుర్తించి ఆమెను తిరిగి ఉద్యోగంలో తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. అయితే సీఎం నిర్ణయంపై కృతజ్ఞతలు తెలుపుతున్నారని స్వయంగా సీఎం రేవంత్ను కూడా కలుసుకున్నారు. తన సర్వీస్లో చేరే ఉద్దేశం లేదని కూడా అప్పట్లో చెప్పారు. అయితే లేటెస్ట్గా ఆమె పెట్టినటువంటి పోస్టు అనేది సంచలనంగా మారింది. ఇంకా తను బతకనని, తన మరణ వాంగ్మూలం ఇది అంటూ ఆమె పోస్ట్ అయితే పెట్టారు. తెలుగు రాష్ట్ర ప్రజలకు DSP నళిని బహిరంగ లేఖ, వీలునామా, మరణ వాంగ్మూలం. ఒక అధికారిగా, ఉద్యమకారిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేదిక ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన నా జీవితం ముగియబోతుంది. నా ఆరోగ్య పరిస్థితి నెల రోజులుగా సీరియస్గా ఉంది. ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్లో ఉన్నాను. 3 రోజుల నుంచి నిద్ర లేదు. రాత్రంతా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ గడుపుతున్నాను. 8 ఏళ్ల క్రితం సోకినటువంటి రుమాటాయిడ్ ఆర్థరైటిస్ అనే కీళ్ల జబ్బు, blood cancer plus bone cancer కలిపి ఉందట. ఈమె 2 నెలలు టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వైరస్ల వల్ల తీవ్ర స్థాయికి చేరుకుపోయిందట. ఆమె నేను ఇంకా బతకను అని చెప్పేసి ఆమె మరణవాంగ్మూలం రాస్తున్నా అని చెప్పేసి ఒక ప్రకటన అయితే చేశారు. 2018లో ఈ జబ్బు ప్రారంభమైనప్పుడు ఇలాంటి స్థితి ఏర్పడింది. మొండి పట్టుదలతో ఏదో సాధించాలని చెప్పేసి హరిద్వార్ వెళ్ళి రామ్దేవ్ బాబా పంచకర్మ సెంటర్లో నెలల తరబడి ఉండి నన్ను నేను బాగు చేసుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అంత దూరం పోయే ఓపిక లేదు. ఆ తర్వాత అక్కడికి చేరేంత డబ్బు కూడా లేదు. 25 ఏళ్ల క్రితమే నా శరీరం నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్కి సెన్సిటివ్గా మారిపోయిందని చెప్పేసి నేను ఫార్మసిస్ట్ని కూడా, కాబట్టి అలోపతి మందులకు ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో నాకు తెలుసు. కనుక 30 లోపు ఉండాల్సిన ఆర్ఏ ఫ్యాక్టర్ అత్యధికంగా 900కు చేరిన స్టెరాయిడ్స్ వాడకుండానే ఆయుర్వేదం వాడుతూ యోగా, ధ్యానం, వేదాధ్యయనం, యజ్ఞముల ద్వారా మనిషిగా మీ అందరి ముందు కనిపించాను. కానీ గత కొన్ని నెలలుగా నాలో స్ట్రెస్ పెరుగుతోందని చెప్పేసి ఆమె ఒక ఈ దారుణమైన లెటర్ అయితే రాశారు. పాపం ఆమె ఆరోగ్యం తెలంగాణ కోసం అని చెప్పి రిజైన్ చేశారు. ఆరోగ్యం అయితే పాపం బాగాలేకపోవటం అనేది ఇక. ఇంకోటి, 13,000 కోట్ల భూ కబ్జాలో నేతలు అధికారులకు వాటా హైడ్రా కమిషనర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన ఐటమ్ని prajaprashnaలో ఫస్ట్ పేజీలోనే కవర్ చేశారు. ఖాళీ జాగాలను గద్దల్లా తనుకుపోతున్న కబ్జారాయుళ్లు 3.5 ఏళ్లలో 4,500 కోట్ల విలువైనటువంటి భూమి స్వాహా చేశారని గాజుల రామారావులో కూల్చివేతలు షురూ చేసినటువంటి హైడ్రా. దీనికి సంబంధించినటువంటి ఐటము రెండో పేజీలో ఉంది. మనం ఒక్కసారి ఆ పేజ్ చూద్దాం, అదే ఐటమ్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అది. 13 13,000 కోట్ల కబ్జాలో నేతలు అధికారులకు వాటా అని చెప్పేసి prajaprashnaలో ఐటమ్ కవర్ అయింది. హైదరాబాద్ నగర్లో గాజుల రామారంలో ప్రభుత్వ భూముల అక్రమ నిర్మాణాల కూల్చివేత హైడ్రా చేపట్టింది. దేవేంద్ర నగర్, బాలయ్య నగర్, హబీబ్ నగర్లో 3-4 ఏళ్లలోనే వేల కోట్ల విలువైన వందల ఎకరాల భూమిని కబ్జాగాళ్లు, కేటుగాళ్లు కబ్జా చేసినట్టు హైడ్రా అయితే గుర్తించింది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్టుగా. ఈ కబ్జాలో రాజకీయ నాయకులు, పలువురు ఉన్నతాధికారులు కూడా ఉన్నారని తెలిపారు. మొత్తం 40 ఎకరాల్లో పేదల ఆవాసాలు ఉన్నాయని వివరించారు. స్థానిక నాయకులతో అధికారులు గుమ్మకై భూమిని ఆక్రమించి వాటిని పేదలకు స్థలాలకు విక్రయించారని 6 నెలల్లో 5-6 విడతలుగా స్థానికులతో హైడ్రా రెవెన్యూ అధికారులు మాట్లాడినట్టుగా వివరించారు. కబ్జాలు, అక్రమ నిర్మాణాల తొలగించి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చెప్పారు. మేము పేదల నివాసాలకు హైడ్రా తొలగించడం లేదు, వాణిజ్య షెడ్లు, కాంపౌండ్లు, వాల్స్, గదుల నిర్మాణాలు మాత్రమే కూల్చివేసినాం. అక్రమార్కుల నుంచి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుని కంచె ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. దాదాపు 13,000 కోట్ల విలువైనటువంటి 275 ఎకరాలకు పైగా భూమిని వెనక్కి తీసుకుంటామని చెప్పేసి రంగనాథ్ అయితే తెలిపారు. పోయినసారి అంతా ధరణి అడ్డం పెట్టుకొని ఏది ఎక్కడుందో, భూమి ఎక్కడుందో, ఉదయం కనిపించిన భూమి సాయంత్రం కనిపించకపోవడం, సాయంత్రం కనిపించిన భూమి తెల్లారి కనిపించకపోవడం, ఆ టైప్లో ఇదైతే సాగింది, దారుణంగా సాగింది. ఇక మనము ఇంకొక వార్తని దీనికి సంబంధించి డిజిటల్ అరెస్ట్ అలాంటిది ఏమీ లేదు అని చెప్పేసి దీనికి సంబంధించింది ఇది కావాలని నేను చెప్పాలని చెప్పేసి దీంట్లో చెప్పాలని చెప్పి అనుకున్నా నేను. చాలామంది డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఫోన్లు చేసి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి మీరు కదలొద్దు మెదలొద్దు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల రూపాయలు మీరు పలానా కేసులో ఇరుక్కున్నారు, డ్రగ్స్లో ఇరుక్కున్నారు, ఆ కేసులో ఇరుక్కున్నారు, ఈ కేసులో ఇరుక్కున్నారు అని చెప్పేసి డబ్బులు వసూలు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అది ఉండదు అని చెప్పేసి పదే పదే పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికి సంబంధించి శిఖా గోయల్ కూడా ట్వీట్ చేశారు. Telangana cyber security bureau director, forensic science laboratory director, cyber నేరస్తుల నుండి అప్రమత్తంగా ఉండండి, 1930కి డయల్ చేయండి అని చెప్పేసి ఒక ఇదైతే చెప్పారు. అదేమి ఉండదని చెప్పేసి వాళ్ళకి ఇదైతే ఇచ్చారు. ఇక 8వ పేజీలో prajaprashnaలు ఎప్పుడు కూడా ఎస్పెషల్లీ ఐటమ్స్ అంటే స్పెషల్ ఐటమ్స్ కవర్ అవుతుంటాయి. అందులో భాగంగా ఫోర్జరీ డాక్యుమెంట్స్తో భారీ భూమి కబ్జా అని ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు, బీజేపీ నేత అరెస్ట్ అని చెప్పేసి ఒక ఐటమ్ ఆదిలాబాద్ నుంచి వచ్చింది. ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు, ఒక బీజేపీ నేత కలిసి భారీ భూ కుంభకోణానికి పాల్పడ్డారు. ఇందులో ఏకంగా సబ్ రిజిస్ట్రార్ డబ్బులు తీసుకొని మరీ డబుల్ రిజిస్టర్ చేశారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు అని చెప్పి ఒక ఐటమ్ ఇచ్చారు. ఇందులో చాలా మంది పాత్రలు ఉన్నారు. కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి నకిలీ పత్రాలతో రిజిస్టర్ చేయించుకున్నారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వ ఉద్యోగులు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఇలా చాలా మంది పాత్రధారులుగా ఉన్నారు. మెసేజ్ your SP కార్యక్రమం ద్వారా బాధితుల ఫిర్యాదుతో ఈ మోసం అనేది బయటపడింది. ఆదిలాబాద్ చెందినటువంటి మిలింద్ కొత్వల్లార్ అనే వ్యక్తికి చెందినటువంటి ప్లాట్లని ముఠా అక్రమంగా ఆక్రమించింది. ఈ ప్లాట్కి సంబంధించి అసలైన పత్రాలు బాధితుల వద్ద ఉన్న నిందితులు నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ మోసానికి సంబంధించి సబ్ రిజిస్ట్రార్ దుప్పలపూడి అశోక్ 7 లక్షలు ముట్టినట్లుగా చెప్తున్నారు. మిలింద్కి సంబంధించినటువంటి ప్లాట్లను మళ్లీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ వ్యవహారాల్లో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఒక బీజేపీ నేతను కూడా అరెస్ట్ చేశారు. ఇక తెలంగాణ సంస్కృతికి ప్రతిబింబం బతుకమ్మ పండుగ. బతుకమ్మ ఉత్సవాలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. మహాలయ అమావాస్య సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం సాయంత్రం ఎంగిలిపూల బతుకమ్మతో మొత్తం వేడుకలు అనేవి స్టార్ట్ అయినాయి. తెలంగాణ సంస్కృతికి ప్రతిబింబంగా నిలిచేటువంటి ఈ పూల జాతర బతుకమ్మ వేడుకలు 9 రోజుల పాటు పల్లె, పట్టణము, నగరాలు అనే తేడా లేకుండా ప్రతి చోట కూడా గల్లీ గల్లీలు కూడా జరుగుతాయి. పూలతో దేవుళ్ళని పూజిస్తుండగా బతుకమ్మ సంబరాల్లో భాగంగా మహిళలు పూలను పూజించడం విశేషము. ఇలా పూలను పూజించే సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పేసి అని అంటారు. ప్రతి ఏడాది భాద్రపద అమావాస్య మొదలు ఆశ్వీజ శుక్ల అష్టమి వరకు కూడా 9 రోజులు బతుకమ్మ పండుగ జరుపుకోవడం ఆచారము. ఈ పండగ ఇవాళ నుంచి స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి పెద్ద భారీ ఎత్తున ఇక్కడ ట్యాంక్ బండ్తో కూడా నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇవాళ ప్రజాప్రశ్నకు సంబంధించినటువంటి విశ్లేషణ. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలుగు journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.